నాగరికత పేరుతో నవ్వుల పాలైరు, దూర వయసు జోరులో దారి తప్పిపోయేరు. నా మాటలో నిజం వింటారా మీరు? అమ్మాయిలు అబ్బాయిలు నా మాటలో నిజం వింటారా మీరు? అమ్మాయిలు అబ్బాయిలు దమ్మారు దమ్మంటూ పాడేరులే, ఆడమగ కలిసి ఆడేరులే, దమ్మారు దమ్మంటూ పాడేరులే, ఆడమగ కలిసి ఆడేరులే. ఇదే గానమంటూ ఇదే కల్చరంటూ పెడదారిలో మీరు పడిపోతున్నారు అమ్మాయిలు అబ్బాయిలు. నా మాటలో నిజం వింటారా మీరు అమ్మాయిలు అబ్బాయిలు? ప్రతివారు లవ్ పేరు చెబుతారులే, పై మోజుకే లొంగిపోతారులే. ప్రతివారు లవ్ పేరు చెబుతారులే, పై మోజుకే లొంగిపోతారులే. ఇదే ఫ్యాషన్ అంటూ ఇదే కల్చర్ అంటూ పెడదారిలో మీరు పడిపోతున్నారు అమ్మాయిలు అబ్బాయిలు. నా మాటలో నిజం వింటారా మీరు అమ్మాయిలు అబ్బాయిలు? Chandamama videos ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో ఏంటంటే, నేను రీసెంట్గా సోషల్ మీడియాలో ఒక న్యూస్ చూశానండి. అది చూసిన తర్వాత నాకు ఈ వీడియో చేయాలనిపించింది. ఈరోజు వీడియో ఇదన్నమాట, మీరు చూడండి. నేను చూసిన న్యూస్ ఏంటంటే, సోషల్ మీడియాలో నేను ఒక న్యూస్ చూశానని చెప్తున్నాను కదా, ఆ న్యూస్ ఏంటంటే, కోర్టు హాల్లో మ్యారేజ్ చేసుకున్నారండి. ఇది కువైట్లో జరిగిన సంఘటన అంట. అయితే కోర్టు హాల్లో, అక్కడ కోర్టు హాల్లోనే పెళ్ళిళ్ళు చేసుకుంటారంట ఎక్కువ శాతం. పెళ్ళి చేసుకున్నారు. పెళ్ళైన మూడు నిమిషాలు, జస్ట్ మూడు నిమిషాల్లో ఓ జంట కోర్టు ఆధారంగా పెళ్లి చేసుకుని కోర్టు మెట్లు దిగనే లేదు. ఇంకా కోర్టు మెట్లు దిగుతూ ఉండగానే ఒక చిన్న భేదాభిప్రాయం వచ్చింది వాళ్ళిద్దరికీ. వెంటనే ఇద్దరు విడాకులు తీసుకున్నారు. ఇది ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టిన సంఘటన అండి ఇది. కోర్టు హాల్లో మ్యారేజ్ చేసుకుని సబ్ రిజిస్ట్రార్ ముందు సంతకాలు చేసి కోర్టు మెట్లు దిగుతున్నారు. ఇంతలో ఈ అమ్మాయి వేసుకున్న గౌను ఆ అమ్మాయి కాలికి అడ్డం పడి కాలు స్లిప్ అయి పడబోయిందట. పక్కనే ఉన్న అబ్బాయి స్టూపిడ్ అని తిట్టాడట. ఎప్పుడైతే ఆ అబ్బాయి తిట్టాడో ఆ అమ్మాయి, ఆ నువ్వు నన్ను స్టూపిడ్ అని తిడతావా, నన్ను స్టూపిడ్ అని తిడతావా అని ఆ అమ్మాయి పైకి వెళ్ళి, ఇంకా మ్యారేజ్ అయ్యి కొద్ది నిమిషాలు కూడా కాలేదు, నన్ను స్టూపిడ్ అని తిడుతున్నాడు, ఇలాంటి వాడితో ముందు ముందు నా లైఫ్ ఎలా ఉంటుందో, ఈయన మీద నాకు నమ్మకం పోయింది, రేపొద్దున ఈయన బిహేవియర్ ఎలా ఉంటుందో, ఇంకా ఈయనతోనే ఎన్నెన్ని మాటలు పడాల్సి వస్తుందో. వెంటనే ఎక్కడైతే తను సైన్ చేసి సబ్ రిజిస్ట్రార్ ఉన్నారో తను సైన్ చేసిన సబ్ రిజిస్ట్రార్ దగ్గరకు వెళ్ళి, సార్ ఇతడంటే నాకు ఇష్టం లేదు, నాకు వెంటనే డివోర్స్ ఇప్పించండి అని చెప్పి అడగటం కూడా జరిగింది. అంటే బహుశా వాళ్ళకి మ్యారేజ్ అయిన వాళ్ళ డీటెయిల్స్ సిస్టంలో కూడా ఎంటర్ చేసి చేయలేదు, వెంటనే డివోర్స్. ఈ రోజుల్లో విడాకులంటే ఎంగిలిస్తరాకుల కంటే హీనమైపోయిందండి. ఇది ఎక్కడ వస్తుందంటే నాకు తెలిసి పెద్దవాళ్ళ సపోర్ట్ లేకుండా ప్రేమ పెళ్ళిళ్ళు, ఈ ప్రేమలు పెళ్ళిళ్ళ వల్లే ఇలా జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఆడపిల్లలు మగపిల్లలు చదువులు పూర్తి కాకముందే, జీవితంలో సెటిల్ కాకముందే ఈ కామం అనే దానికి ప్రేమ అని పేరు పెట్టి విచ్చలవిడిగా బలాదూర్ తిరుగుళ్ళు తిరిగి తర్వాత పెళ్లి చేసుకోవటం, ఆ పెళ్ళి రెండో రోజే పెటాకులు, మూడో రోజు విడాకులు, ఇలా తర్వాత ఈ మైండ్ డిస్టర్బ్ వల్ల చదువులు సంగనాగిపోవటం, ఇలా ప్రేమలు విఫలమై జీవితం మీదే విరక్తి పుట్టి ఆత్మహత్య చేసుకున్న అమ్మాయిలు అబ్బాయిలు చాలామంది ఉన్నారు. ఇదంతా అవసరమా? మనం ఏ పని చేయాలైనా పిల్లలు గుర్తుపెట్టుకోండి, మనం ఏ పని చేయాలన్నా సరే ముందు పెద్దవాళ్ళ నిర్ణయం తీసుకుని పెద్దవాళ్ళ సపోర్టుతో మీరు గనక ముందుకు నడవగలిగితే మీకు లైఫ్లో ఎలాంటి ఇబ్బందులు వచ్చినా సరే అన్నిటికీ కూడా పెద్దవాళ్ళ సపోర్ట్ ఉంటుంది. వాళ్ళ యొక్క అండదండలు మీకు కనుక ఉంటే మీరు ఎలాంటి చిక్కుల్లో చిక్కుకున్నా సరే, ఎలాంటి సమస్యనైనా సరే ఈజీగా ఎదుర్కోగలరు. అందుకే పిల్లలు ముందు బాగా చదువుకోండి, తర్వాత లైఫ్లో సెటిల్ అవ్వండి. ఒకవేళ మీరు గనక ప్రేమలో ఉంటే పెద్దవాళ్ళకి చెప్పి పెద్దవాళ్ళని ఒప్పించి పెళ్లి చేసుకోండి. ఈ విషయం నేను చాలా వీడియోస్లో చెప్పానండి. అదండి ఈరోజు వీడియో. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.